అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు పరేషాన్లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు. ఇప్పుడు ఈ పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు పొద్దుగాల లేస్తే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడానికి నానా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మన రేవంత్ అన్న బిజీ షెడ్యూల్ అని చెప్పి, లేకపోతే అటు పోవాలి ఇటు పోవాలి, హైదరాబాద్లో పర్యటన చేయాలి, లేకపోతే ఆ నియోజకవర్గానికి పోవాలి, ఆ అపాయింట్మెంట్ ఉంది, ఈ అపాయింట్మెంట్ ఉంది, ఎమర్జెన్సీ మీటింగ్స్ ఉన్నాయని చెప్పి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసేటటువంటి పరిస్థితి లేదు. ఈ ఎమ్మెల్యేలేమో పొద్దుగాల లేస్తే అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటికి పోతురు. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన చెప్పేదంతా చెప్తున్నాడు. ఎందుకంటే వీళ్ళు పార్టీ మారిన తర్వాత ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేసారో ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు భయపడ్డరు. భయపడి మళ్ళీ మేము బీఆర్ఎస్లో పోనీకి రెడీగా ఉన్నాం, బ్యాక్ టు బీఆర్ఎస్, మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్ళిపోతామని చెప్పి చెప్పినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేసిండు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి బాధ్యతలు అప్పగించిండు. మీరు మీకేమి ఇబ్బంది కాకుండా అంతా పొంగులేటి సీనన్న చూసుకుంటాడు, పొంగులేటి సీనన్న ఎట్లా చెప్తే అట్లా చేయర్రి, మీరు టెన్షన్ తీసుకోకుర్రి అని చెప్పి రేవంత్ అన్న పొంగులేటి సీనన్నకి చెప్పిండు. ఇక పొంగులేటి సీనన్న ఈ 10 మంది ఎమ్మెల్యేను ఒక హోటల్లో కూర్చోబెట్టి ఆ హోటల్లో గతంలో మాట్లాడిండు. ఆ ఎమ్మెల్యేలకు ధైర్యం చెప్పిండు, మీకు ఏం టెన్షన్ ఉండదు, ఏమున్నా మనం చూసుకుందాం, ఎక్కడ దాకన్నా పోదాం, అధికారం మన చేతుల్లోనే ఉన్నది, మిమ్మల్ని ఎవరు సస్పెండ్ చేస్తారు, మీ పైన అనర్హత వేటు పడదు, మీకేం ఇబ్బంది కాదు, మీరు మీ ఎమ్మెల్యే పదవులలోనే ఉంటారు, మీరు టెన్షన్ తీసుకోకుర్రి అని చెప్పి పొంగులేటి సీనన్న ఒక హోటల్లో మీటింగ్ పెట్టి ఆ హోటల్లో గట్టిగానే ఆ ఎమ్మెల్యేలతో మాట్లాడే ప్రయత్నం చేసి కొంత సేఫ్ జోన్లోనే ఉన్నారు. ఏ చిన్న ఇష్యూ వచ్చినా కూడా 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినటువంటి వాళ్ళు పొంగులేటి సీనన్న దగ్గర పోడు, సీనన్నతో మాట్లాడు. సో అంత బాగానే ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఎప్పుడైతే ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో తీర్పు ఇచ్చినారో, టైం బాండ్తో కూడినటువంటి తీర్పు సుప్రీంకోర్టు ఇచ్చినారు. దాదాపు 90 రోజులలో ఈ పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేల పైన యాక్షన్ తీసుకోవాలి, అనర్హత వేటు వేస్తారా వేరా అనేది ఖచ్చితంగా స్పీకర్ నిర్ణయించాలి. ఆల్రెడీ 2 సంవత్సరాల పదవీ కాలం ముగిసిపోయింది, ఇంకా 3 సంవత్సరాలు మాత్రమే ఉన్నది, ఇంకెప్పుడు యాక్షన్ తీసుకుంటారు, ఇంకెంత టైం పడుతుంది, ఈడికే చాలా లేట్ అయిపోయింది, ఇమీడియట్లీ మీరు యాక్షన్ తీసుకోమని చెప్పి సుప్రీంకోర్టు స్పీకర్ సార్కు ఆదేశాలు జారీ చేసినటువంటి కార్యక్రమం చేసినారు. ఇక స్పీకర్ సారు ఆయన ఆల్రెడీ గతంలో నోటీసులు కూడా ఇచ్చినారు. నోటీసులు ఇచ్చినప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలలో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు బాగా హుషారు కదా, చాలు అంటారు, హుషారు చాలు అని మనం తెలంగాణ యాస భాషలో మాట్లాడతాం, ఏ మస్తు చాలుగాడరా మస్తు హుషారుగాడరా అని చెప్తాం కదా. దీంట్లో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా గట్టిన హుషారు ఉంటారు. ఏం చేసి తెలుసా, అఫిడవిట్ దాఖలు చేయాలి వీళ్ళు. అఫిడవిట్ దాఖలు చేస్తే అఫిడవిట్లో ఏం పెట్టి తెలుసా, అంటే అఫిడవిట్ అంటే ఏంది, అసలు వీళ్ళు పార్టీలు మారిర్రా లేదా అనేది చెప్పాలి, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి స్పీకర్ సార్ పంపించినటువంటి నోటీస్కి. ఈ ఎమ్మెల్యేలు ఏం చేశారు ఎరికేనా, ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు అసలు మేము పార్టీలు మారలేదండి, ఉత్తగానే ముఖ్యమంత్రిని కలవనీకి పోయినాం, మేము ప్రతిపక్ష పార్టీ లీడర్లం కాబట్టి గౌరవంగా రేవంత్ రెడ్డిని కలవనీకి పోతే రేవంత్ రెడ్డి మేము పెద్ద మనుషులం కాబట్టి ప్రతిపక్ష పార్టీ లీడర్లం కాబట్టి మాకు కండవ కప్పిండు. ఏం కండవ తెలుసా? దేవుని కండవ కప్పిండట. కాంగ్రెస్ పార్టీ కండవ కాదట, ఆ మూడు రంగుల కండువ దేవుని కండువ. అసలు మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాలేదని చెప్పి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు గతంలో డ్రామా ప్లే చేసినటువంటి కార్యక్రమం కూడా చేసినారు. తర్వాత వాళ్ళే అడ్డంగా దొరికిపోయారు, అది వేరే విషయం. కానీ అట్లా కూడా ఎమ్మెల్యేలు కొంత సేఫ్ జోన్లో ఉండడానికి రకరకాల ప్రయత్నాలు చేసినారు. అంత బాగానే ఉంది. సుప్రీంకోర్టు ఎప్పుడైతే తీర్పు ఇచ్చినారో సుప్రీంకోర్టు తీర్పు పైన దాదాపు ముగ్గురు ఎమ్మెల్యేలు టెన్షన్లో ఉన్నారు. దానం నాగేందరు, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, సంజయ్ కుమార్ కూడా టెన్షన్లో ఉన్నాడు. కాలే యాదయ్య కూడా టెన్షన్లో ఉన్నాడు. ఏం చేయాలో అర్థమైతలేదు వీళ్ళకు, అంత ఆగమాగం పిసపిస అవుతున్నారు. ఇప్పుడు ఏంది వీళ్ళ బాధ? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యేల బాధ ఏంటంటే రేవంత్ రెడ్డే మమ్మల్ని పిలిచిండు. ఇప్పుడు కడియం శ్రీహరి గతంలో ఏం చెప్పిండు? రేవంత్ రెడ్డి నాకు ఫోన్ చేసి రమ్మన్నాడు, అందుకే నేను ఆ పార్టీలోకి పోయినా, నాకేం పని అన్నాడు. తర్వాత చాలామంది ఇక్కడ కడియం శ్రీహరి మాత్రమే కాదు, దానం నాగేందర్ కూడా రేవంత్ రెడ్డి గారే మాకు ఫోన్ చేసి రమ్మని చెప్పి అందుకే ఈ పార్టీలోకి జాయిన్ అయినామని చెప్పి దానం నాగేందర్ చెప్పినటువంటి మాట. అందుకే ఆయన పార్టీ మారిన తర్వాత ఎంపీగా సీటు కూడా ఇప్పించిండు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీగా పోటీ చేసిన దానం నాగేందర్ బీఫామ్ తీసుకుని కాంగ్రెస్ బీఫామ్ సికింద్రాబాద్ నుండి, కానీ దానం నాగేందర్ గెలవలేకపోయిండు. తర్వాత తెల్లం వెంకట్రావు ఫస్ట్ తెల్లం వెంకట్రావు ఒక్కడే ఆ ఖమ్మంకి సంబంధించినటువంటి వ్యవహారంలో గెలిచిండు కాబట్టి ఆయన మెల్లగిటు లాక్కునే ప్రయత్నం చేసిరు. రేవంత్ రెడ్డే తెల్లం వెంకట్రావుకు కండవ కప్పుకొని మరి తీసుకునేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. అంటే దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి ప్రధానమైనటువంటి కారణం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డే ఫోన్లు చేసి రప్పియడం, రేవంత్ రెడ్డే కండువాలు కప్పడం, రేవంత్ రెడ్డి కాంగ్రెస్లోకి స్వాగతించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను ఒక్కొక్కలను BRS party ఎమ్మెల్యేలను ఒక్కొక్కలను కాంగ్రెస్లోకి తీసుకుంటున్నాడో అప్పుడే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డి గతంలో చెప్పిరట, వద్దు ఇబ్బంది అవుతుంది, గతంలో కేసీఆర్ చేసేటటువంటి తప్పు కూడా ఇదే, వాళ్ళు గెలిచిందేమో బీఆర్ఎస్లో, మనం కాంగ్రెస్లోకి తీసుకుంటున్నాం, రేపటి రోజు ఎక్కడైనా పొరపాటు జరిగితే ఇబ్బంది పడతాం, వద్దు అని చెప్పి మొర్రో మొర్రో మొత్తుకున్నారట. ఎవరు? కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు. సరే, ఉత్తమ్ కుమార్ రెడ్డో, కోమటిరెడ్డో, లేకపోతే భట్టన్ననో ఇంకెవరైనా సీనియర్ లీడర్లో చెప్తే రేవంత్ అన్న వినలే. లేదు లేదు మనం సంఖ్య పెంచుకోవాలి, మనం ఖచ్చితంగా, లేకపోతే కేసీఆర్ మనం ఢీ కొడతాడు, కేసీఆర్ మనం దెబ్బ కొడతాడు, మన ప్రభుత్వం కూలిపోతుందేమో, మనం పెంచుకోవాలా, మనకు 65 వచ్చింది కాబట్టి మనం ఇంకో 10 మందిని తీసుకుంటే 75 అవుతుంది, కేసీఆర్ మనల్ని ఏం చేయలేడు అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి సంఖ్య పెంచుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. మొత్తానికి ఎమ్మెల్యేలను ఇల్లుకి తీసుకొచ్చిండు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు మొత్తం అందరు టెన్షన్లో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు 90 రోజులలో యాక్షన్ తీసుకోవాలని చెప్పినారు. దగ్గర దగ్గర ఇప్పుడు 10-15 రోజులు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా సుమారు ఒక 60-70 రోజులు ఉన్నాయి కాబట్టి యాక్షన్ తీసుకుంటారా లేదా, ఏం జరగబోతుంది? ఒకవేళ స్పీకర్ సార్ గనక వెరిఫై చేసి మేము పార్టీ మారినట్టు కనుక రుజువు అయితే, మా పదవులు గనక పోతే రేపటి రోజు మళ్ళీ ఎన్నికలలో పోటీ చేస్తే మా పరిస్థితి ఏంది, మేము గెలుస్తామా ఓడిపోతామా? మళ్ళీ ఎలక్షన్ వస్తే మాకు పైసలు ఎవరు ఇస్తారు? పైసలు లేకుండా రాజకీయాలు అయితే లేవు, గెలవాలంటే పైసలు పెట్టాల్సిందే.
మ్యాక్సిమం 50 నుండి 60 కోట్లు పెడితే తప్ప గెలిచేటటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. డబ్బులతో రాజకీయాలు ఉన్నాయి. నిజాయితీగా ప్రజలు ఓట్లేసినా కూడా వీళ్ళు నిజాయితీగా ఉన్నటువంటి ప్రజలను కూడా చెడగొడతారు కదా రాజకీయ నాయకులు. పైసలు ఇచ్చి ఉల్టా ఉల్టా 5,000 ఓటుకు 2,000 3,000 ఇచ్చి ఉల్టా వీళ్ళు చెడగొడతారు కదా, మందు బాటిళ్ళు అదొకటి ఇదొకటి ఇచ్చి. కాబట్టి ఈ విధంగా ఏమైనా జరుగుతుందా? ఒకవేళ రేపటి రోజు ఎలక్షన్స్ వస్తే మాకు పైసలు ఎవరు ఇస్తారు, ఫండింగ్ ఎవరు చేస్తారు, రకరకాల ఆలోచనలో పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 10 మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దాదాపు ఒక నెల రోజుల నుండి ట్రై చేస్తున్నారట కలవడానికి. సుమారు ఒక 10-15 రోజుల నుండి. రేవంత్ అన్న ఢిల్లీకి పోవడం, ఢిల్లీ బిజీ, తర్వాత కొన్ని అపాయింట్మెంట్స్ వాళ్ళతోటి వీళ్ళతో అపాయింట్మెంట్స్ బిజీ, తర్వాత ఈ మధ్యకాలంలో హైదరాబాద్తో మాట్లాడుతున్నాడు బిజీ, తర్వాత జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి వ్యవహారంలో మీటింగ్లు, రివ్యూలు, వార్ రూమ్లో బిజీ, తర్వాత ఇప్పుడు హైదరాబాద్లో పర్యటిస్తున్నాడు, తర్వాత ఏదేదో మీటింగ్లు పెట్టుకుంటా ఉన్నాడు, క్యాబినెట్ మీటింగ్లో బిజీగా ఉన్నాడు, మంత్రులతో చర్చ పెడతా ఉన్నాడు. రకరకాల బిజీ షెడ్యూల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనబడుతున్నాడు. కానీ రేవంత్ రెడ్డిని కలవడానికి 10 మంది ఎమ్మెల్యేలలో డేంజర్ జోన్లో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు రేవంత్ అన్న వాళ్ళ ఇంటికి కూడా పోయిరట. ఇంటికి పోతే రేవంత్ అన్న వాళ్ళని చూసి మనం సెక్రటేరియట్లో మాట్లాడుకుందామని చెప్తుండట. పోనీ ఇంటికి వాడికి పోయినాక సెక్రటేరియట్ అని చెప్తారు కదా, సెక్రటేరియట్ పోతే ఈ ఎమ్మెల్యేలు సెక్రటేరియట్లో రేవంత్ రెడ్డి కలిసే పరిస్థితి లేదు. సార్ ఏదో బిజీగా ఉన్నాడు, సారు వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నాడు, సార్ ఫోన్ కాల్లో మాట్లాడుతున్నాడు, సార్ ఏదో బిజీ మీటింగ్లో ఉన్నాడు అని చెప్పి ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు కనీసం అపాయింట్మెంట్ కూడా దొరికేటటువంటి పరిస్థితి లేదు. అసలు రేవంత్ రెడ్డి వాళ్ళని పట్టించుకునేటటువంటి సిచ్యువేషన్ కూడా లేదు. ఏదో చూసి చూడనట్టుగా పోతున్నాడు అంతే. ఏం చేస్తాం, వాళ్ళ కర్మ, ఒకవేళ అనర్హత వేటు పడితే పడుతుంది, దానికి మనం ఏం చేయలేమనేటటువంటి తరహాలో రేవంత్ రెడ్డి ఆ ఎమ్మెల్యేలను పట్టించుకునే పరిస్థితే లేదు. ఆ ఎమ్మెల్యేలను తీసుకొచ్చిందే రేవంత్ రెడ్డి పార్టీలోకి, కాంగ్రెస్ పార్టీలోకి. ఈరోజు అనర్హత వేటు పడుతుందేమో, మా దుకాణం బంద్ అవుతుందేమో, మా పదవులు పోతాయేమో అని చెప్పి బాధపడుతున్నటువంటి ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి మినిమం పట్టించుకునే పరిస్థితి కాదు, అపాయింట్మెంట్ ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలు కొంతమంది మంత్రులను కలుస్తురట. అంటే పొంగులేటినో లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డినో బట్టననో కోమటిరెడ్డి వెంకటరెడ్డినో వాళ్ళని వీళ్ళు కలిసి మాట్లాడుతురట. రేవంత్ రెడ్డి మమ్మల్ని కలుస్తలేడు, రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కోసం చాలాసార్లు ట్రై చేస్తున్నాం, ఆయన మాట్లాడతలేడు. ఇంటికి పోతే ఇంటికాడ కూడా సడన్గా టకటక బయటకు వస్తుండు, వెళ్ళిపోతుండు. సెక్రటేరియట్ పోతే సెక్రటేరియట్లో అధికారులు వాళ్ళు వీళ్ళు బిజీగా ఉన్నారు, సార్ ఏదో షెడ్యూల్ అది ఇది అని చెప్తున్నారు, అక్కడ ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. ఇక మేము ఇక్కడ కాదు కానీ మేము డైరెక్ట్ ఢిల్లీకి పోయి తేల్చుకుంటాం. ఢిల్లీకి పోయి అంటే ఎక్కడికి? రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాలు, మల్లికార్జున ఖర్గే దగ్గర పోయి తేల్చుకుంటాం, అక్కడే మాట్లాడతాం, మాకు ఇక్కడ అవసరం లేదు. ఇక రేవంత్ రెడ్డి మమ్మల్ని పట్టించుకోడు, రేవంత్ రెడ్డి మాతో మాట్లాడడు. ఇక మేము రేవంత్ రెడ్డి మాట్లాడినప్పుడు రేవంత్ రెడ్డి మాటలు నమ్మి మేము మోసపోయినాం, ఢిల్లీలోనే మాట్లాడుకుంటాం, రాహుల్ గాంధీతోటో వాళ్ళతో అధిష్టానంతో మాట్లాడుకుంటాం, మాకు సంబంధం లేదు అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల వర్షన్. I mean BRS నుండి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేల వర్షన్. రకరకాలుగా ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క రకంగా తయారవుతున్నారు. తర్వాత ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో రేవంత్ అన్న పాపం ప్రెస్టేషను, డిప్రెషను, ఆగమాగం, ఏం చేయాలో రేవంత్ అన్న కూడా అర్థమైతలేదు. ఏ ఎమ్మెల్యేలు మంత్రులకు కంప్లైంట్ ఇచ్చుడుతారు, మంత్రులకు ఏం చేయాలో అర్థమైతలేదు. ఎందుకంటే రేవంత్ అన్న ఇద్దరు ముగ్గురు మంత్రులను కలవక 20 రోజులు అవుతుందట, కలిసే పరిస్థితి లేదు. మరి రేవంత్ రెడ్డి ఎవరైనా కలిస్తే పుసుక్కున్న వాళ్ళు ఏమైనా పైసలు అడుగుతారేమో. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం 100 కోట్లు 50 కోట్లు ఫండ్ అడుగుతారు. రేవంత్ అన్న దగ్గర పైసలు లేవు కదా. పుసుక్కున్న వాళ్ళు వచ్చి ఓ 50 కోట్లు 100 కోట్లు మా నియోజకవర్గానికి ఇవ్వండి, మేము మోర్లు లేపిస్తామో రోడ్లు లేపిస్తామో ఏదో ఒక అభివృద్ధి చేస్తాం, ఓ 100 కోట్లు శాంక్షన్ చేయమని చెప్పి అడుగుతారేమో అనేటటువంటి బాధతో రేవంత్ రెడ్డి కలుస్తలేడో ఏమో తెలుస్తలేదు. లేకపోతే ఈ ఎమ్మెల్యేలు ప్రెజర్ చేస్తారేమో, రేపటి రోజు ఎన్నికలు వస్తే మా పరిస్థితి ఏంటి సార్, ఒకవేళ రేపటి రోజు మేము ఓడిపోయినా కూడా మా పదవులు మాకే కావాలి, మాకు నామినేటెడ్ పదవులు ఇవ్వాలి, మీరు మేము అధికారంలోనే ఉండాలి, రేపటి రోజు మీరే గెలిపించుకోవాలి, మీరే మమ్మల్ని కాంగ్రెస్లోకి తీసుకొచ్చి మీరే ఇరికిచ్చిర్రు, ఇప్పుడు అంతా మీ బాధ్యతనే అని చెప్పి ఎమ్మెల్యేలు ఏమైనా రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేస్తారేమో, ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి ప్రెజర్ చేస్తారేమో అనేటటువంటి ఆలోచనతో రేవంత్ రెడ్డి కలుస్తలేడేమో అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. కానీ ఎమ్మెల్యేలు మాత్రం పాపం పరిశానలో ఉన్నారు, టెన్షన్లో ఉన్నారు. మంత్రులను కలుస్తున్నారు, మీనాక్షి నటరాజన్ కూడా కలిసిరట. మీనాక్షి నటరాజన్ గారు చెప్పిరట, ఎట్లా జరిగితే అట్నే జరుగుతుంది, లీగల్గా ముందుకు పోదాం, మీరు పార్టీ మారినట్టు కనుక రుజువు అయితే ఖచ్చితంగా వేటు తప్పదు, మరి ఇక వేరే ఆప్షన్ లేదు అని చెప్పి మీనాక్షి నటరాజన్ గారు కూడా చెప్పినారట. ఎమ్మెల్యేలకు క్లారిటీ వచ్చింది. ఇక మీనాక్షి గారే అంత పెద్ద మాట చెప్పినాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జు, ఇక ఉప ఎన్నికలు తప్పవు కదా, రేపటి రోజు ఎన్నికలు వస్తే మా దుకాణం బంద్ అవుతుంది. ఇది ఈ లీడర్లకు సంబంధించినటువంటి వర్షన్. కానీ రేవంత్ రెడ్డి కలుస్తలేడు వీళ్ళను, రేవంత్ రెడ్డి మాట్లాడతలేడు, కలుస్తలేడు, పట్టించుకుంటలేడు, ఎన్నిసార్లు అపాయింట్మెంట్ అడిగినా కూడా రేవంత్ అన్న ఇస్తలేడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది. మరి ఎమ్మెల్యేలు అయితే మేము ఢిల్లీకి పోతాం అంటున్నారు, ఢిల్లీలోనే తేల్చుకుంటాం అని చెప్తున్నారు. మరి ఢిల్లీ కంటే ముందే రేవంత్ రెడ్డి సార్ట్అవుట్ చేస్తాడా, రేవంత్ రెడ్డి మనం మాట్లాడతాడా చూడాలి. కానీ 10 మంది ఎమ్మెల్యేలు ఒకటే మాట మీద ఉన్నారు. ఉంటే 10 మంది ఉంటాం, ఇట్లనే ఉంటాం, లేకపోతే 10 ఉప ఎన్నికలకు రెడీ అనేటటువంటి తరహాలో 10 మంది ఎమ్మెల్యేలు ఏకదాటిగా ఉన్నారు. ఉంటే 10 మంది ఇట్లనే ఉంటాం, బీఆర్ఎస్ నుండే వచ్చినాం గట్లనే ఉంటాం, మమ్మల్ని తీసేయొద్దు, లేకపోతే 10 మందిని సస్పెండ్ చేయర్రి, మేము 10 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలకు రెడీ అనేది ఎమ్మెల్యేల వర్షన్. మొత్తానికైతే రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేస్తున్నారు 10 మంది ఎమ్మెల్యేలు.